ఒకప్పుడు యోనా అనే మంచి మనిషి ఉండేవాడు. ఒకరోజు దేవుడు ఆయనతో చెప్పాడు, యోనా, నినివే అనే పెద్ద నగరానికి వెళ్ళు, వాళ్ళకి చెప్పు చెడ్డ పనులు మానేయమని. కానీ యోనాకు ఆ విషయం నచ్చలేదు. నేనెందుకు వెళ్ళాలి అని అనుకున్నాడు. యోనా పారిపోయాడు. తర్షీషు అనే నగరానికి వెళ్ళే ఓడ ఎక్కాడు. దేవుడు నన్ను చూడడలే అనుకున్నాడు. దేవుడి నుండి దాక్కోనగలమా? దేవుడు మనల్ని ఎక్కడైనా చూస్తాడు. యోనా నిద్రపోతున్నప్పుడు దేవుడు భారీ తుఫాను పంపాడు. గాలి వీచింది, సముద్రము ఉప్పొంగింది. నావికులంతా భయపడ్డారు. ఎవరిది తప్పో తెలుసుకుందాం అనుకున్నారు. కానీ యోనా, నాది తప్పు, నన్ను సముద్రంలో వేయండి, తుఫాను ఆగిపోతుంది అన్నాడు. యోనాని నీళ్ళలోకి వేశారు. నీటిలో పడగానే పెద్ద చేప యోనాను మింగేసింది. మూడు రోజులు మూడు రాత్రులు ఆ చేప కడుపులో ఉండిపోయాడు. ప్రార్థించాడు, దేవుడా నన్ను క్షమించు, ఇక మీదట నీ మాట వింటాను అని. దేవుడు ఆ చేపతో యోనాని బయటికి వెయ్యి అని చెప్పాడు. ఈ చేప సముద్రపు ఒడ్డుకు వచ్చి యోనాను కక్కింది. ఈసారి దేవుడు మళ్ళీ అన్నాడు, నినివేకి వెళ్ళి నా మాట చెప్పు. యోనా సరే అన్నాడు. యోనా నినివే ప్రజలకి చెప్పాడు, మీ చెడు పనులు మానేయండి, దేవుడు చూస్తున్నాడని. ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపడి దేవుణ్ణి క్షమించమని అడిగారు. దేవుడు వారిని క్షమించాడు. ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఆయన మరలా అవకాశాలు ఇస్తాడు. అయితే మనం కూడా మంచిగా ఉండాలి, ఇతరుల్ని ప్రేమించాలి, క్షమించాలి.